Hello friends, welcome to మా ఇంటి వంటలు. ఈరోజు మా ఇంటి వంటల్లో పప్పుచారు చేస్తున్నాం. పప్పుచారు ఎలా మేము ఎలా తయారు చేస్తామో చూడండి. ముందుగా కందిపప్పుని అరగంట సేపు నానబెట్టుకున్నాము, కడిగి నానబెట్టుకున్నాము. ఇప్పుడు అవి కుక్కర్లోకి వేసుకోవాలి. అలాగే రెండు టమోటాలు కట్ చేసి పెట్టుకోండిటివి వేయాలి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చికి కారం తగ్గట్టుగా వేసుకోవాలి. అలాగే ఒక చిన్న ఎర్రగడ్డని కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే పొంగకోకుండా కొద్దిగా ఆయిల్. ఇవన్నీ వేసిన తర్వాత తగినన్ని నీళ్లు పోసుకొని బాగా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. నేను ఒక కప్పు కందిపప్పుకి మూడు కప్పులు వాటర్ పోస్తున్నాను. మనకు ఎంత కావాలంటే అంత పల్చాగా చేసుకోవచ్చు. ముందుగా కడిగి నానబెట్టుకునే చింతపండు కూడా దీంట్లోకే వేసుకోవాలి. కొంతమంది చింతపండు తర్వాత గుజ్జు తీసి వేస్తారు, మేము దీంట్లోకే వేస్తున్నాం, మెత్తగా అయిపోతుందని. మూత పెట్టుకొని రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టుకోవాలి. ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసేసుకొని ఇలా ఉంటుంది. ఇలా ఉన్నదాన్ని మెత్తగా పప్పు గిత్తితో రాముకోవాలి. పప్పు గిత్తితో బాగా మెత్తగా రాముకోవాలి. ఇది పప్పు గిత్తితో మెత్తగా రాముకున్న తర్వాత ఇప్పుడు తాలింపుకి, పప్పుచారు తాలింపుకి ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మూడు టీ స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయ, కట్ చేసుకున్న ఎర్రగడ్డ, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి బాగా ఎర్రగా వేయించుకోవాలి తాలింపు. దీంట్లోకి కొద్దిగా కారం వేసుకోవాలి. తాలింపు ఎర్రగా వేగిన తర్వాత ఈ గిన్నెలోకి మనం ముందుగా రామ్ పెట్టుకున్న పప్పుచారు పోసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి పైన. వేసుకొని బాగా మరగనివ్వాలి. ఎక్కువసేపు మరిగితే టేస్ట్ బాగుంటుంది పప్పుచారు. అంతే, పప్పుచారు ఉడికిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే మా ఇంటి రుచులు పప్పుచారు. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. Bye friends.